Yours Creations and Life.
Hey friends, ఈరోజు మనము పారాని ఎలా పెట్టుకోవాలో చూద్దాము. నార్మల్గా పారాని అవైలబుల్ లేనప్పుడు ఏదన్నా ఎమర్జెన్సీ ఆర్ అర్జెంట్ సిచ్యువేషన్స్లో నేను ఎలా పారాని పెట్టానో చూడండి. నా దగ్గర Old Lipstick ఉంటే వాటర్ ప్రూఫ్ లిప్స్టిక్ దాన్ని యూస్ చేసి ఇలా పారాని పెట్టడం స్టార్ట్ చేశాను. ఇది చాలా బాగా వచ్చింది అండ్ లుక్ కూడా చాలా బాగుంది. ఎప్పుడన్నా పార్టీస్ అలాంటప్పుడు ఇలా మనము ఈజీగా పారాణిని ఓల్డ్ లిప్స్టిక్స్ యూస్ చేసి పెట్టుకోవచ్చు. ఏదన్నా పూజ, dance programs or any cultural activities ఉన్నప్పుడు ఇలా ప్లాన్ చేసుకోండి. ఇలా పెట్టడం చాలా ఈజీగా ఉంది. డిజైన్స్ కూడా మంచిగా వస్తున్నాయి. ప్లస్ చాలా అందంగా కూడా కనిపిస్తుంది. అంతా కంప్లీట్ చేశాక నేను వాటర్ కూడా వేసి చూశాను, అది స్మర్జ్ అవుతుందేమో అని. కానీ ఇది ఎక్కడా స్మర్జ్ కాలేదు వాటర్ ప్రూఫ్ లిప్స్టిక్ అవ్వడం వలన. ఇంకొకటి, లిప్స్టిక్ స్కిన్ ఫ్రెండ్లీ అవ్వడం వలన plus chemical less chemical or harm chemicals ఎక్కువ ఉండకపోవడం వలన ఈజీ క్లీనింగ్ కూడా అవుతుంది. నేనైతే ఫస్ట్ టైం ఇలా ట్రై చేశాను. టైంకి నా దగ్గర పారానే లేకుండే, ఇది ఇప్పుడు వెంటనే రెడీ అవ్వాల్సిన టైంలో ఇలా ట్రై చేసి మీతో షేర్ చేస్తున్నాను. ప్లస్ దీన్ని పెట్టడము జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. మీ వ్యూస్ని కమెంట్స్లో షేర్ చేయండి. Thank you for watching us.
Don't forget to like, subscribe and press that notification bell. Do follow us on Facebook and Instagram. Thank you. Bye.